దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ లూకాసువార్త 18వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివినప్పుడు, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఏమని యేసు ప్రభువారు వారికి ఉపమానం చెప్పాడు అంటే, విసుకక నిత్యము ప్రార్థన చేయటం ఎలాగో చెప్పాడు. చూడండి, కొంతమందికి అనుమానం ఉంటుంది, ఎప్పుడు ప్రార్థన చేయాలి అయ్యగారు అంటారు. ఎప్పుడూ ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటేనే దేవునితో సహవాసం, ప్రార్థన అంటేనే దేవునితోని అనుబంధం. ప్రార్థన లేకుండా మనం ఏది చేసినా కూడా ప్రయోజనం అనేది ఏమీ కూడా లేదని దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు ఒక కరెంటు పనిచేయాలంటే దానికి పవర్ ఎంత అవసరమో, మన జీవితాల్లో దేవునితో మనం నడవాలి అన్నా, దేవునితో ఉండాలి అన్నా మనకు అవసరమైంది ఏంటంటే ప్రార్థన ఉండాలి. ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ప్రార్థనా జీవితం లేకుండా మనం ఎన్ని చేసినా కూడా అది ప్రయోజనకరమైంది కాదు. చూడండి, దేవునికి మనకి సంబంధాన్ని కలిపేది ఏంటంటే ప్రార్థన. మనుషులతో మనకు మాట్లాడటానికి ఫోన్ కాంటాక్ట్స్ ఉన్నాయి. మనుషులతోనూ ఇతరులతో మాట్లాడటానికి వాహనాల ద్వారా వెళ్ళి వారి కుటుంబాలు కలిసి మనం మాట్లాడటానికి అవకాశం ఉంది. అన్ని రీతిలుగా మనకి ఏదో ఒక రీతిగా మనం వాళ్ళతో సంభాషించడానికి, సహవాసం చేయడానికి అవకాశం ఉంది. కానీ దేవునితో సహవాసం చేయాలంటే ఒక ప్రార్థన ద్వారా, అలాగే రెండోది వాక్యం చదవటం ద్వారా మనం దేవునితో సహవాసం చేయగలం. కాబట్టి ఇక్కడ ఈ లూకాసువార్త 18వ అధ్యాయంలో చెబుతున్నటువంటి ఉపమానం ఏంటంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు. నిత్యము ప్రార్థన చేయటం అంటే నిత్యము ఎలా ప్రార్థన చేయగలుగుతాం? నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉండాలి, నిత్యము దేవునితో మాట్లాడుతూ ఉండాలి. మన ప్రతి సమస్యను, ప్రతి బలహీనతను, ప్రతి కష్టాన్ని మనం ఎవరితో పంచుకోవాలంట? దేవునితో పంచుకోవాలి, దేవునితో మాట్లాడుకోవాలి, దేవుని దగ్గరికి సమీపించాలి. చూడండి, సాతానుకున్నటువంటి గొప్ప లక్ష్యం ఏంటో తెలుసా? వాడు ప్రార్థన చెయ్యనీడు. ఏం చేయనీడు? ప్రార్థన చేయనీడు. నువ్వు ఎన్ని పనులైనా చేయనిస్తాడు, కానీ నిన్ను పాటలు పాడిస్తాడు. బాగా పాటలు పాడమంటాడు. బాగా పాటలు పాడతాం మనం. ఎంత రాగమో, ఎన్ని రాగాలు, ఎన్ని రాగాలు, ఎన్ని రకాల రాగాలు కలిగి పాటలు పాడతాం. ఏమండి, వాక్యం చదవనిస్తాడు.
వాక్యాన్ని బోధింపజేయనిస్తాడు, వాక్యం మాట్లాడనిస్తాడు, అన్నీ చేయనిస్తాడు. కానీ ప్రార్థన మట్టికి చేయనీడు. ఎందుకంటే ప్రార్థన చేస్తే నువ్వు దేవుడి దగ్గర పవర్ పొందుకుంటావు. ప్రార్థన చేస్తే నీకు శక్తి పెరుగుతుంది. ప్రార్థన చేస్తే నువ్వు దేవుని రూపంలోకి వెళతావు. ప్రార్థన చేస్తే దేవుని స్వరూపంలోనికి నీ పాపములన్నీ క్షమించబడి ఆయన దగ్గర నువ్వు ఒక పరిశుద్ధుడిగా జీవించగలుగుతావు. కాబట్టి ప్రార్థన మట్టికి నిన్ను చేయనీదు. ఏం చేయనీదంట? ప్రార్థన చేయనీదు. ప్రార్థన చేయకపోతే మనకేమైపోద్ది? కనెక్షన్ ఏమైపోద్ది? దేవునితో సహవాసం కట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ కలపాలంటే మళ్ళీ ప్రార్థన ద్వారానే, మళ్ళీ ప్రార్థన ద్వారానే, మళ్ళీ ప్రార్థన ద్వారానే. ప్రార్థన మన జీవితంలో చాలా అవసరమైంది. అన్నిటికంటే ఏం గొప్పదంట? ప్రార్థన గొప్పది. అందుకనే ఇక్కడ ఆయన అంటాడు కదా, విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఒక ఉపమానాన్ని అక్కడ వారికి తెలియపరిచినట్టుగా చూస్తూ ఉన్నాం. ఒక పట్టణములో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడంటే అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి. ఎవరంట ఆయన? అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి. ఆయన దగ్గర న్యాయం లేదు. ఆయన మనుషులకి భయపడడు, దేవునికి భయపడడు, ఎవరిని లక్ష్య పెట్టడు. అలాంటి ఆయన దగ్గరికి వెళ్ళి మనం న్యాయం తీర్చుకోవాలంటే ఏం చేయాలి? ఒక విధవరాలు ఉందంట ఆ పట్టణంలోనే. ఆ విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరికి పదే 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 వెళుతూ గోజాడుతుందంట. మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి, అయ్యా నాకు న్యాయం చేయి, అయ్యా నాకు న్యాయం చేయి, అయ్యా నాకు న్యాయం చేయి, అయ్యా నాకు న్యాయం చేయి అని చెప్పేసి ఆయన వదలక విడవక ఎడతెగక అడుగుతూ ఉందంట. అందుకని బైబిల్లో ఒక మంచి మాట ఉంది, ఏంటో తెలుసా? మీరు ఎడతెగక ప్రార్థన చేయండి. ఎడతెగక ప్రార్థన చేయండి అంటే విడువక ప్రార్థన చేస్తూ ఉండండి, అంటే దేవుని దగ్గర సహవాసం కలిగి ఉండండి అని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంది. మన కుటుంబాల్లో ప్రార్థన ఉండకపోయినా, మన జీవితాల్లో ప్రార్థన జీవితం కలిగి ఉండకపోయినా మనం సాతానుకు దగ్గరగా వెళ్ళిపోతాం. ఎవరి దగ్గరికి వెళ్ళిపోతాం? చూడండి, ఈ రోజులో సంఘాల్లో జరిగేది ఏంటంటే పాటలు బాగా పాడేవారు ఉన్నారు. ఎవరున్నారంట? వాక్యం చెప్పగలిగిన వారు ఉన్నారు, అన్ని రకాలుగా మాట్లాడగలిగిన వారు ఉన్నారు. కానీ ప్రార్థన చేసేవారు తక్కువగా ఉన్నారు. వాక్యాన్ని ఎత్తిపట్టి ఆయన వాక్యానుసారంగా ప్రార్థన చేసేవారు తక్కువ మంది ఉన్నారు. కొన్ని సంవత్సరాలు బట్టి మనం మందిరానికి వెళుతూ ఉన్నవారు 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ప్రార్థనా జీవితం దేవుని సన్నిధికి వెళుతున్నటువంటి వారు ఉన్నారు పెద్దలు. కానీ వారికి ప్రార్థన ఎలా చేయాలో తెలియదు ఈ రోజు వరకు.
ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, ఎందుకు ప్రార్థన చేస్తున్నారో తెలియదు, ఎవరికి ప్రార్థన చేస్తున్నారో తెలియదు, ఎవరి నామంలో వారు అడుగుతున్నారో వారికి తెలియదు. కాబట్టి ప్రార్థనా జీవితం అనేది మనకు అవసరం. ఆ ప్రార్థన లేకపోతే మనం ఏది కూడా చేయలేం. ఒక దురాత్మ పారిపోవాలన్నా, లేకపోతే మనలో ఉన్న రోగాలు బయటికి పోవాలన్నా, మన స్థితిగతులు మారాలన్నా, ఏది చేయాలన్నా కూడా ప్రార్థన అనేది చాలా అవసరమని దేవుని వాక్యం స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. అందుకని ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఆ తల్లి మాటి మాటికి మాటి మాటికి గోజాడుతుంటే ఆయన అంటున్నాడు కదా, ఇదిగో ఈమె పద్దాక నన్ను విసిగిస్తుంది కాబట్టి ఈమెకి ఎలాగైనా న్యాయం తీర్చాలనుకున్నాడు. ఒక అన్యాయస్తుడైనటువంటి ఆయనే మాటి మాటికి వెళ్ళి అడిగితే న్యాయం తీర్చడానికి సిద్ధపడినప్పుడు మన దేవుడు అన్యాయస్తుడు కాదు. మన దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన అడగక ముందే అక్కరలు ఎరిగినటువంటి దేవుడు. నువ్వు అడగక ముందే నీ అవసరతలో ఎరిగిన దేవుడు. నువ్వు అడగక ముందే నీకేమి కావాలో ఆయనకు ముందుగానే తెలుసు. నీకేమి ఇవ్వాలో అనేది నీ జ్ఞానాన్ని బట్టి, నీకున్న తెలివిని బట్టి, నువ్వు నడిపించగలిగినటువంటి విధానాన్ని బట్టి నీకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. అందుకనే మనం అడగకముందే ఆయన మన అక్కరలు ఎరిగి ఉన్నాడంట. అందుకనే మనం ఆయనతో సహవాసం కలిగి ఉంటే మనకు కావలసిన వాటిని ఆయనే అనుగ్రహిస్తాడు. అందుకని ఇక్కడ ఆయన ఆ మాట మాట్లాడుతూ అంటాడు కదా, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఏమండి, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద ఇలాంటి విశ్వాసం అంటే విసుకక నిత్యము ప్రార్థన చేసేవారిని కనుగోగలుగుతాడా అనే ఆలోచన అక్కడ ఒక ప్రశ్నార్థకంగా అక్కడ వేయటం జరిగింది. ప్రార్థన గురించి అదే సన్నివేశంలో కింద భాగానికి వెళితే ఇంకా కొన్ని విషయాలు రాశారు. దాని గురించి మనం తర్వాత వారంలో నేర్చుకుందాం. కానీ ఇక్కడ చూడండి, ఒకసారి యాకోబు పత్రిక తీద్దాం. చూడండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16, 17, 18 వచనాలు మనం చదువుదాం. నేను చదువుతాను, మీరు వినండి. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. చూసారండి, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే నీతిమంతుల ప్రార్థన వింటాడంట. ఎవరు ప్రార్థన వింటాడు ఆయన?
నీతిమంతుల ప్రార్థన వింటాడు. నీతిమంతుల ప్రార్థన మనఃపూర్వకమైనటువంటిదంట. అందుకనే దేవుడు అంటున్నాడు, నీతిమంతులు అంటే యథార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారి ప్రార్థన దేవుడు విని ఆ ప్రార్థనకు జవాబు దేవుడు అనుగ్రహిస్తాడంట. ఏమనుగ్రహిస్తాడు ఆయన? యథార్థవంతుల ప్రార్థన దేవుడు వింటాడు. ఆ యథార్థవంతులు కూడా ఎలా ప్రార్థన చేసుకోవాలంట? ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలంట. ఇప్పుడు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తే ఇక్కడ ఏమవుతుందంట? మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి. ఒకరితో ఒకరు మా పాపాలు ఏం చేయాలంట? ఒప్పుకోవాలి. అయ్యా నేను ఈ పాపం చేశాను, నన్ను క్షమించు అని ప్రభువుని అడుగుతున్నప్పుడు మన సహోదరుని కూడా ఆయన ఎడల ఏమైనా పాపం చేస్తే మనం క్షమించమని అడగాలి. మన పాపంలో ఒకవేళ ఆయన మన ఎడల మనం చేస్తుంటే ఆయన మనల్ని అడగాలి. అలాగా ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. అలాగంటున్నాడు, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయండి. ఏం చేయాలంట? స్వస్థత పొందాలంటే, ఆరోగ్యం రావాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎంత ప్రాముఖ్యం అంటే సాతానుగాడికి చాలా హడలంట. అన్నిటి విషయంలో భయపడడు. వాడు ఆరాధన చేసేటప్పుడు గంతులు వేస్తాడు, పాటలు పాడేటప్పుడు గంతులు వేస్తాడు, చక్కగా వాక్యం చెప్పేటప్పుడు హాయిగా జోలపడతాడు, అన్నీ చేస్తాడు. కానీ ప్రార్థన చేసేట ఆయనకు వచ్చేసరికి మోకాళ్ళు వంగనీయుడు. ఏం చేయనీయుడు? మోకాళ్ళు వంగనీయుడు. ప్రార్థన జీవితం లేకుండా చేస్తాడు. కాబట్టి ప్రార్థన లేకపోతే మనం ఏది కూడా చేయలేము. యేసు ప్రభు వారి శిష్యులతో అంటాడు, మీరు ప్రార్థన చేయకపోవటం వల్లే దీన్ని వదలగొట్టలేకపోయారు. మీరు ప్రార్థన చేయకపోవటం వల్లే ఈ సమస్యను మీరు విడుదలపరచలేకపోయారు. కాబట్టి మీ జీవితంలో ఏం కావాలి? ప్రార్థన కావాలని చెబుతున్నాడు. ఏం కావాలంట? ప్రార్థన కావాలి. అందుకని ఒకడు స్వస్థత పొందినట్లుగా మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? నూనె రాసి ప్రార్థన చేయాలంట. ఏం రాసి ప్రార్థన చేయాలి? నూనె రాసి మనం ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలని చెబుతున్నాడు. ఇక్కడ నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైంది, బహుబలమైందంట. ఒక నీతిమంతుడు చేసే ప్రార్థన బలమైనది. ఒక నీతిమంతుడు అంటే యథార్థవంతుడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఎటువంటి తప్పులు అంటే ఎటువంటి అవినీతిలో ఉండకుండా నీతిగా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. యేసు ప్రభు వారిని సొంతరక్షకుడిగా అంగీకరించి పాపక్షమాపణ పొంది మారు మనసు పొందుకొని యథార్థంగా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు చక్కగా ఆలకిస్తాడు. ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. అందుకనే కింద భాగంలో ఒక మాట ఏలియా భక్తుడి గురించి రాశాడు.
ఏలియా కూడా మనలాంటి స్వభావం కలిగిన వాడే. ఎలాంటి స్వభావం కలిగిన వాడంట ఆయన? ఆయన ఏం పైనుండి దిగొచ్చినటువంటి మహా పెద్ద దేవుడు కాదు. ఆయన ఎక్కడో నుండి వచ్చినటువంటి వ్యక్తి కాదు. మనలాగే పుట్టాడు ఆయన, శరీరధారిగానే పుట్టాడు, మనలాగే జీవించాడు. కానీ ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం ఏంటంటే ఆయన నీతిమంతుడిగా జీవించాడు, ఒక యథార్థవంతుడిగా జీవించాడు, దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడిగా జీవించాడు. అందుకనే ఆయన మనలాంటి స్వభావం కలిగిన వాడే, కానీ ఆయన యథార్థవంతుడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు. అందుకని ఆయన ప్రార్థన బలమైందిగా ఉంది. అక్కడ ఆ ప్రార్థనలో శక్తి ఉందంట. ఏముంది? ప్రార్థనలో శక్తి ఉంది. మనం రాజుల గ్రంథంలో మీరు చూస్తే కనుక అక్కడ ఆయన చేసిన ప్రతి ప్రార్థనలో దేవుడు జవాబిచ్చాడు. ఆయన చేసిన ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకున్నాడు. అందుకని ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా వర్షం ఆగిపోయిందంట. ఎన్ని సంవత్సరాలు ఆగిపోయింది? 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షం పడలేదంట ఆయన ప్రార్థన చేస్తే. ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు వర్షం పడల, కరువు వచ్చింది. అయితే మరి 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏలియా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా భూమి మీద వర్షాన్ని కురిపించయ్యా అంటున్నాడు. మరి వర్షం లేకపోతే ఏం రాదు? పంటలు పండవు. పంటలు పండకపోతే ఏమైంది? కరువు వచ్చింది. కరువు వస్తే ఏమైంది? జనాలు చచ్చిపోతారు. కాబట్టి అందుకని ఇక్కడ ఆయన వర్షం ఇవ్వకుండా ఉంటే మరి భూమి మీద ఏ ఫలము లేదు. కానీ ఏలియా మళ్ళీ ప్రార్థన చేసి అన్నాడు, అయ్యా వర్షాన్ని ఇవ్వంటే, ఆ వర్షం ఇవ్వటం వల్ల, మళ్ళీ ప్రార్థన చేయటం వల్ల, ఆ వర్షం వల్ల భూమి తన ఫలం ఇచ్చిందని చెబుతున్నాడు. ఇక్కడ భూమి ఏం చేసింది? తన ఫలం ఇచ్చింది. అంటే ప్రార్థనా పరులు ఎప్పుడైతే ప్రార్థన అంటే విసుగక నిత్యము ప్రార్థన చేయవచ్చు ఉండవలెను అనే మాట ఆయన చెప్పినటువంటి మాటను మనం గమనిస్తే ప్రార్థన చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. ఏదంటే ఇంపార్టెంట్? ప్రార్థన చాలా ఇంపార్టెంట్. ఎంత ఎక్కువసేపు ప్రార్థన చేసుకుంటే అంత మంచిది మనకి. ఎంత ఎక్కువసేపు దేవునితో సహవాసం చేయగలిగితే అంత మంచిది మనకు. ఎంతగా దేవుని దగ్గరికి వెళ్ళి మనం వాక్యం చదువుకుంటూ ప్రార్థనలు గడుపుతూ, ఎక్కువ వాక్యం చదువుకుంటూ ప్రార్థనలు గడుపుతూ ఉంటామో అప్పుడు దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వేదంటే అది జరిగిస్తాడు దేవుడు. ఏం చేస్తాడు? ఏదంటే అది జరిగిస్తాడు ఆయన. ఏదంటే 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 అది జరిగిస్తాడు ఆయన. ఎప్పుడు? ప్రార్థన మన జీవితంలో ఉన్నప్పుడు. అందుకనే ప్రార్థన అనేది అవసరం మనకి. ఏం అవసరం అంట? ప్రార్థన అవసరం. అందుకని చూడండి, నూనె బుడ్డలో నూనె లేకపోతే ఎలాగ ఆ కొవ్వొత్తు అది ఒత్తు ఎలగదో, అలాగే మన జీవితంలో ప్రార్థన లేకపోతే మన దీపం కూడా దేవుని సన్నిధిలో వెలగదు, ఆరిపోద్ది. అందుకని చాలామంది దేవుని సన్నిధిలో నుండి మానేయటానికి గల కారణం ఏంటంటే వారి జీవితాల్లో ప్రార్థన లేదు. ఏం లేదంట? వారి జీవితంలో ప్రార్థన లేదు. ప్రార్థన లేకపోవటం వల్లే వారు త్వరగా ఆరిపోతున్నారు.
వారు త్వరగా చిన్న చిన్న వాటికి లోబడిపోతున్నారు. చిన్న చిన్న వాటికి లోబడిపోయి వారు దేవుని నుండి దూరం అయిపోయి, వారు ఒత్తులు ఎలగక, వారు ప్రార్థన జీవితాన్ని పోగొట్టుకొని దేవునికి దూరం అయిపోయి ఆత్మీయమైన మరణాన్ని సంపాదించుకొని వాళ్ళు లోకంలో జీవిస్తూ ఉన్నారు. అందుకనే దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఏలియా చేసిన ప్రార్థన వలన ఆయన వర్షం పడకుండా 3.5 సంవత్సరాలు ఆగిపోయింది. అలాగే వర్షం కురవాలని ప్రార్థన చేస్తే మళ్ళీ వర్షము కురిసింది. అంటే అంత గొప్ప శక్తి ఉంది ప్రార్థనలో. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడిని చంద్రుడిని ఒక దినము నడవకుండా అలాగే సూర్యుడిని అక్కడ ఆఫ్ చేశాడు అంతే. యెహోషువ ప్రార్థన, యెహోషువ కూడా ఒక నీతిమంతుడిగా ఉన్నాడు. ఏమండి, ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి భూమి మీద ఉన్నటువంటి అక్కడ ఆ నైవేద్యాన్ని దహించి వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన వలన ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో. అందుకని మన కుటుంబంలో ప్రార్థన జరిగితే మన ఏ సమస్య కూడా మన యొద్దకు రావడానికి అవకాశం లేదు. అందుకని యోబు తన జీవిత కాలంలో ప్రార్థనకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వటం వల్ల ఆ ప్రార్థనే వారింటి చుట్టూ అగ్ని కంచెగా వేయబడింది. ఏ అపవాది వారింట్లోకి రాకుండా, ఏ శోధన వారింట్లోకి రాకుండా, ఏ గలిబిలి వారింట్లోకి రాకుండా దేవుని కంచె కాపుదల వారికి తోడై ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలో ప్రార్థన ఎంత చేసుకుంటామో అంత గొప్ప శక్తిమంతులం అవుతాం. మా నాన్నగారు కూడా ఆయన ఉన్నప్పుడు చెప్పేవాడు, ఎక్కువగా ప్రార్థన చేసుకోండి, ఎక్కువగా ప్రార్థన చేసుకోండి, ఎక్కువగా దేవునితో సహవాసం చేయండి, ప్రార్థనే మన జీవితాల్ని మారుస్తుందని చెప్పాడు. కాబట్టి ఆయన మోకరించి దాదాపు గంటలు గంటలు ఎక్కువసేపు దేవునిలో గడిపేవాడు, గంటలు గంటలు ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థన జీవితం సంపాదించుకున్నాడు ఆయన. కాబట్టి మన జీవితంలో కూడా అలాగ ప్రార్థన జీవితాన్ని ఎప్పుడైతే సంపాదించుకుంటామో అప్పుడు మనం కూడా గొప్పవారంగా మార్చబడతాం. అందుకని మన ప్రార్థనకు విలువ ఉంటుందంట. చూడండి, ఒక మాట మీకు తెలియపరుస్తాను నేను. చూడండి, ఒక వాటర్ బాటిల్లో మనం ఒక వాటర్ బాటిల్లో నీళ్ళు పోసామనుకోండి, దాని ఖరీదు ఎంత? 20 రూపాయలు, 20, 10 ఉంటుంది. అదే బాటిల్లో మనం పెట్రోల్ పోసామనుకోండి, దాని విలువ ఎంత? 100 రూపాయలకి వెళ్ళిద్ది. అదే బాటిల్లో మనం ఇంకా విలువైంది ఏదైనా పోస్తే ఇంకా రేటు పెరిగిద్ది, బంగారం పోస్తే ఇంకా ఎక్కువైద్ది. అలాగే దాంట్లో దేవుణ్ణే పెడితే ఆ బాటిల్లో ఏమండి, దాని విలువ ఇంకా అసలు ఈ భూమి మీద ఎవరు కూడా కొనలేరు దాన్ని. అంటే మనం కూడా మన జీవితం బాటిల్ లాంటిది అనుకోండి, మన జీవితం ఖాళీ బాటిల్ లాంటిది. మనం ఏది నింపుతామో అదే మన పని చేసిద్ది అనమాట. మనం నీళ్లు నింపుతామా? నీళ్ళే పనిచేస్తాయి. ఒకవేళ పెట్రోల్ నింపుతామా? పెట్రోలే పనిచేసిద్ది. అలాగే ఒకవేళ ప్రార్థనతో నింపుతామా? ఆ శక్తి బయటికి ప్రభావితం అయిద్ది. అలాగ మనం చేయగలిగినప్పుడు మన జీవితాలు, మన పరిస్థితులు, మన కుటుంబాలు అన్నీ కూడా మార్పు చెందటం మొదలు పెడతాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని ఈ 2025లో మనం ఎక్కువగా ఏం చేయాలిగా? ప్రార్థన ఎక్కువ చేయాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. పాడైపోతున్నటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆరిపోతున్నటువంటి ఆత్మల కోసం మనం ప్రార్థన చేయాలి. దేవుని నుండి దూరం అయిపోయిన వారి కోసం మనం ప్రార్థన చేయాలి. అనాథల కోసం ప్రార్థన చేయాలి. రోగుల కోసం మనం ప్రార్థన చేయాలి. దేశం కోసం మనం ప్రార్థన చేయాలి. ఏమండి, మన కుటుంబాలు, మన జాతి, మన గ్రామం, మన పట్టణాలు, మన ప్రాంతాల కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన మీదకి ఎటువంటి శత్రువు రాకూడదు. చూడండి, మనం లాస్ ఏంజల్స్ గురించి చెప్పుకున్నాం. అమెరికాలో జరిగినటువంటి లాస్ ఏంజల్స్లో ఒక అగ్ని ప్రమాదం జరిగి అక్కడ అన్నీ కాలిపోయినాయి, బూడిదైపోయినాయి మొత్తం. కానీ అక్కడ ప్రార్థనా స్థలం మట్టికి కాలకుండా, ఒక కుటుంబం అక్కడ కాలకుండా అక్కడ ఆ ఇల్లు వరకే అక్కడ వరకు ఆగిపోయింది. చుట్టూ మొత్తం కూడా బూడిదైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం ఇది. అంటే వాళ్ళు ఏమన్నారో తెలుసా? దేవుడు లేని పట్టణం అని పెట్టారంట ఆ ప్రాంతానికి పేరు. దేవుడు లేడని అనుకున్నటువంటి పట్టణం అంట. అక్కడ ప్రార్థించేవారు ఉన్నారు ఒకళ్ళు. ఎవరున్నారు? ప్రార్థించేవారు ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఆయన అంటున్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. అందుకని వాళ్ళు నాశనం వాళ్ళ మీదకి వచ్చిద్దని చెప్పి. ఎంత అందమైన భవనాలండి, ఎన్ని విలువైనటువంటి అండి, డబ్బు అండి, ఎంత బంగారం అండి, ఎంత విలువైనటువంటి స్థలాలండి, ఎంత అందమైన ప్లేస్ అండి, ఖాళీ బూడిదైపోయింది మొత్తం కూడా. కాబట్టి ప్రార్థన, దేవుడు ఎక్కడుండో ఇప్పుడు కనపడుద్ది అనమాట. దేవుడు ఎక్కడున్నాడో కనబడుద్ది. అందుకనే ప్రార్థన ఏ జీవితాల్లో ఉంటుందో, ప్రార్థన ఏ కుటుంబంలో ఉంటుందో, ప్రార్థన ఎవరిలో ఉంటుందో వాళ్ళు దేవునికి విధేయత కలిగిన వారు. వారి మాట దేవుడు వింటాడు, వారి మాట దేవుడు చేస్తాడు ఖచ్చితంగా. ఎవరైతే నీతిమంతులుగా ఉండకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా కూడా అది దేవుని దగ్గరికి చేరనే చేరదు. అందుకనే పాపం చేస్తూ దేవునికి ప్రార్థన చేయటం వల్ల మన మొర ఆయన విననే వినడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి చూడండి, ఒకసారి బైబిల్ గ్రంథంలో చూస్తే ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యము 6వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి చదువుదాం. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి. ఏం చెప్పారంట?
దేని యందు? ప్రార్థన యందును, వాక్యము పరిచర్య ఎందును, వాక్య పరిచర్య ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఎందుమని ఇక్కడ వాళ్ళు ఏం చెబుతున్నారు? ఆ రోజుల్లో శిష్యులు విస్తరిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో మేము ప్రార్థన యందు వాక్య పరిచర్య యందు ఎడతెగక ఉందుము అని చెప్తున్నారు. మరి మనం కూడా ఏం చెప్పాలి? ప్రార్థన యందు వాక్య పరిచర్య యందు ఎడతెగక అంటే ఎడబాటు లేకుండా, ఖాళీ లేకుండా దేవుని గురించి మనం ప్రకటన చేయాలి. చేయకపోతే ఏమైందంటే అనేక మంది నశించిపోతూ ఉన్నారు, అనేక మంది నశించిపోతున్నారు. వారి కోసం మనం ఏం చేయాలంట? ఈ ప్రకటన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రకటన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రకటన చేయాలి. అలాగ దేవుని గురించి మనం చెప్పినప్పుడే అనేక మంది దేవుని గురించి తెలుసుకొని వారు దేవునిలోకి రాగలుగుతారు. కాబట్టి మన జీవితంలో ఏది ప్రాముఖ్యమైందంట? మన దగ్గరికి సాతానుగాడు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంట? మన దగ్గరికి సాతాను ప్రభావం పనిచేయకుండా ఉండాలంటే ఏం చేయాలంట? మన కుటుంబం మీద సాతానుగాడు క్రియలు మరి పిల్లల మీద కానీ కుటుంబం మీద కానీ పనిచేయకుండా ఉండాలంటే ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఒక ఆయనకి వాక్యం చదవటం రాదు, నీకెందుకు బైబిల్ పట్టుకొని పోతున్నావు అని చెప్పేసి ఎక్కిరించారంట జనాలు. ఏమన్నారు? బైబిల్ పట్టుకొని పోతున్నావు, నీకు బైబిల్ చదవటం రాదు, చదువు రాదు, నీకెందుకు ఈ బైబిల్ అని చెప్పేసి తిట్టారంట. తిడితే ఆయన ఏం చేశాడంటే, నాకు ఎందుకు బైబిల్ చదవటం రాదని చెప్పేసి అడవిలోకి వెళ్ళిపోయాడంట. ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? అడవిలోకి వెళ్ళిపోయి ఆ బైబిల్ ముందు పెట్టుకొని ప్రార్థన చేస్తున్నాడంట. 40 దినాలు ప్రార్థన చేశాడంట ఆయన. ఎన్ని దినాలు? 40 దినాలు ప్రార్థన చేసిన తర్వాత బైబిల్ చదవటం నేర్చుకున్నాడంట. అక్కడే బైబిల్ చదవటం నేర్చుకున్నాడు. ప్రార్థన, బైబిల్ చదవటం, ప్రార్థన, బైబిల్ చదవటం. ఆయన అద్భుత రీతిగా దేవుని కోసం పనిచేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎక్కడంటే ఇక్కడ కాదు, ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సైడ్లో ఒక అడవి ప్రాంతంలో ఉంటాడు ఆ పాస్టర్ గారు. ఏమండి? కాబట్టి మన జీవితంలో కూడా మనం ప్రార్థన చేసుకోవటం వల్ల మన జీవితంలో దేవుడు గొప్ప గొప్ప సంగతులు, గొప్ప గొప్ప కార్యాలు మన ముందు జరిగిస్తాడు. కాబట్టి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. అందుకనే ప్రార్థనే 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 నా ప్రాణము, ప్రార్థించెదము ప్రణుతించెదము, ప్రార్థనాలించుమా మా దేవా, ప్రణుతులు గైకొనుమా. అడిగి ఊహించు వాటి కన్నా అత్యధికముగా నీవిస్తానంటివి దేవా. అడిగి ఊహించు వాటి కన్నా అత్యధికముగా నీవిస్తానంటివి దేవా. అడుగుచుంటిని మయా దేవా అనుగ్రహించుమయా, అడుగుచుంటి మయా దేవా అనుగ్రహించుమయా. ప్రార్థనే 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 నా ప్రాణము. ప్రార్థన చాలా గొప్పదండి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన జీవితంలో ఫలింపజేసి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఘనమైన దేవానికి స్తోత్రాలు. నాయనా, ఇదిగో ప్రార్థించగా ఆనాడు ఏలియా మాలాంటి స్వభావం కలిగిన మానవుడే కానీ అయ్యా 3.5 సంవత్సరాలు వర్షం కురవకుండా ఆగిపోయింది. ఇది ఎలా సాధ్యమని మనుషులు ఆశ్చర్యపడుతుండగా నాయన ప్రభా, ఇదిగో భూమి మీద మరలా వర్షం కురవాలని ఆయన చెప్పినప్పుడు, అయ్యా ఇదిగో మరలా ప్రార్థన చేసినప్పుడు ఆ కార్యాన్ని మీరు జరిగించిన దేవుడు నాయన ప్రభా, నీకు వందనాలు. ప్రార్థన వల్ల పోతుందా, ప్రార్థన వల్ల వెళ్తుందా, ప్రార్థన వల్ల జరుగుతుందా అని చాలామంది అపహేళన అవహేళన చేస్తున్న వారు ఉన్నారయ్యా. ప్రార్థన చేస్తే ఏదైనా చేయగలిగిన దేవుడు నాయన. హృదయపూర్వకంగా యథార్థ హృదయం కలిగి నిజాయితీగా నీతిపరుడుగా ఉన్నటువంటి వారి ప్రార్థన నేను వింటానని మీరు సెలవిచ్చిన దేవుడు నాయన. కాబట్టి నాయన అలాంటి బ్రతుకు మాకు దయచేయండి, అలాంటి జీవితాన్ని మాకు దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో అలాంటి బ్రతుకును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. ప్రార్థన చేయగా మా కుటుంబ పరిస్థితులు మారిపోవాలయ్యా. ప్రార్థన చేయగా మా స్థితిగతులు మారిపోవాలయ్యా. ప్రార్థన చేయగా తండ్రి మా యొక్క అయ్యా చుట్టూ ఉన్నవారు మార్పు చెందుదురుగాక నా తండ్రి ప్రభా. అట్టి గొప్ప కార్యాలు మీరు జరిగించి మహిమ పొందుకోమని, మీరే ఆది అంతమయుని నడిపించి మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధమైన నామములో బిడ్డలను దీవించమని అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.